హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము ఆంధ్ర ఆవకాయ పచ్చడి తయారు చేసుకుందామండి. ఈ నిల్వ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా పచ్చడి కోసం వాడే ప్రతి వస్తువుని తడి లేకుండా చూసుకోవాలండి. ఈ ఒక్క జాగ్రత్త తీసుకుంటే సంవత్సరం అంతా మనకి పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఇంకా ఈ సంవత్సరం ఎవరైనా నిల్వ పచ్చడి పెట్టుకోకపోతే త్వరగా మే మంత్ లోపే పెట్టుకోండి. అప్పుడే మనకి పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ సెకండ్ టైం మామిడికాయ పచ్చడి పెడుతున్నానండి, అందుకే లాస్ట్లో వీడియో పెడుతున్నాను. మామిడికాయలని రెండు గంటల సేపు వాటర్లో నానబెట్టుకోవాలండి. తర్వాత శుభ్రంగా చేత్తో రుద్దుకుంటూ కడిగి పొడి బట్టతో తుడిచి ఫ్యాన్ కింద తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజులో ముక్కలు కొట్టించుకొని పొడి బట్టతో శుభ్రంగా ఒక్కొక్క ముక్కని తుడుచుకోవాలి. ఈ ముక్కల్లో ఉండే జీడి, టెంకు పైన ఉండే వైట్ లేయర్ కూడా తీసేయాలండి. శుభ్రంగా మనకి అస్సలు చెమ్మ అనేదే ఉండకూడదండి మామిడికాయల్లో. అంతవరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. తర్వాత నేను ఒక గిన్నె తీసుకొని ఈ గిన్నెతో నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు ఆవు పిండి తీసుకున్నానండి. ఇవి పచ్చి ఆవాలు ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నామండి. అసలు ఫ్రై చేయకూడదు, పచ్చి ఆవాలనే వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కారం వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కల్లుప్పుని ఎండలో ఎండబెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టి వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వేసుకున్నానండి. తర్వాత నేను లాస్ట్లో మరలా పచ్చడి బాగా ఊరిన తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ పచ్చడికి చాలా టేస్ట్ని ఇస్తుంది, అలాగే వాసన కూడా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుందండి పచ్చడి. ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా మనము ముక్కలకి కలుపుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ మెంతుల పొడి కూడా వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. రెండు టేబుల్ స్పూన్ మెంతు పొడి వేసుకున్నాను. తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకొని ముక్కల్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాకు ఇక్కడ ఆయిల్ సరిపోలేదండి, నేను మరలా ఇంకొక కప్పు ఆయిల్ వేసుకున్నానండి. నాకు టోటల్గా రెండున్నర కప్పులు ఆయిల్ పట్టిందండి. ఇలా మనము మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఈ ముక్కలకి బాగా మసాలా పట్టే వరకు కలుపుకోవాలండి. నేను ఒక పదిహేను నిమిషాల వరకు ముక్కలకి బాగా మసాలా కల్ పట్టేంత వరకు కలుపుకున్నాను. అప్పుడే మనకి ఒక్కొక్క ముక్కకి మసాలా పడుతుందండి. తర్వాత ఇక్కడ నేను ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చా పచ్చాగా ఇలాగా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నానండి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. చాలా చాలా బాగుంటుందండి పచ్చడి. ఒక్కసారి ఇలా తయారు చేసుకోండి. పచ్చడి కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుకోండి. నేను వెల్లుల్లి రెబ్బలు వేయటం లేదు. ఇలా చేసిన పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జార్లో కానీ మూడు రోజులు స్టోర్ చేసుకున్న తర్వాత నేను మూడవ రోజు తీసి ఒక్కసారి బాగా కలుపుకొని ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర ఆవకాయ పచ్చడి తయారైపోయిందండి. సంవత్సరం అంతా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. Thank you అండి.
Audio Jungle.